ఏంట్రా భాస్కర్, నిన్న స్కూల్లో నువ్వు ఒక గుణపాఠం నేర్చుకున్నావా? అదేంట్రా, ఆ గుణ ఎవరు? వాడి దగ్గర నువ్వు ఏం పాఠం నేర్చుకున్నావు? క్లాస్ టీచర్ నువ్వు నా దగ్గర నేర్చుకోవాలి పాఠం ఏదైనా సరే.
Aha.
ఆ గుణ దగ్గర పాఠం నేర్చుకున్నావా? ఆ గుణ ఎవరో తీసుకురారా నా దగ్గరికి. వాడు నీకు ఏ పాఠం నేర్పాడో, నువ్వు వాళ్ళ దగ్గర ఏ పాఠం నేర్చుకున్నావో తేల్చుకుంటాను. ఆ గుణాన్ని తీసుకురా. మధ్యాహ్నం ఆ గుణాన్ని తీసుకురా, మీ సంగతి చెప్తాను.
అయిపోయి అయిపోయి.
మీరు ఇంత తీయగా కబుర్లు చెప్తున్నారంటే మీకు ఖచ్చితంగా షుగర్ ఉన్నట్టేను.
Wow!
ఏ టెస్టులు చేయనక్కర్లేదు. నేను ట్యాబ్లెట్లను క్యాప్సూల్స్ రాసిస్తాను.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
అవి జాగ్రత్తగా వాడు, తగ్గిపోద్ది.